దేవుడు చెప్పింది చేయడం సహోదరి సహోదరులు ఎప్పటికైనా ఆశీర్వాదం. తర్షీషుకు వెళ్ళమని చెప్పలా దేవుడు, నినివేకి వెళ్ళమని చెప్పాడు దేవుడు. ఎవరికి? యోనాకి. నినివేకు వెళ్ళమంటే తర్షీషుకు వెళతానని చెప్పి బయలుదేరి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. కానీ దేవుడు చెప్పినట్టుగా నినివేకి వెళ్ళి ప్రకటన చేస్తే నినివే పట్టణం అంతటిని రక్షించుకోగలిగాడు. ప్రియ సహోదరి సహోదరులు, మన జీవితంలో దేవుని చిత్తం చేయటం ఆశీర్వాదం. దేవుని చిత్తం కొరకు ఎదురు చూడడం ఆశీర్వాదం. దయచేసి ఈ విషయాన్ని మరింతగా అంగీకరించాల్సిందిగా, ఆచరించాల్సిందిగా కోరుతున్నాను. అర్థమవుతుందా? నీ జీవితంలో దేవుడు ఏవైతే చెప్తున్నాడో అది చేయి. సేవ చేయమంటున్నాడా? సేవ చేయి. పరిచర్యలో పాల్పంచుకోమంటున్నాడా? పరిచర్యలో పాల్పంచుకో. సంపూర్ణ సేవకు నిన్ను పిలుస్తున్నాడా? సంతోషంగా రా. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో దేవుడు తన చిత్తాన్ని నీకు తెలియచేస్తున్నాడా? ఆ చిత్తాన్ని చేయి. అందులోనే గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. నీకు అనుకూలమైన స్థలమో, అనుకూలమైన ప్రాంతమో, అనుకూలమైన ప్రజలో నువ్వు ఏర్పరచుకున్నట్లయితే అక్కడ ఆశీర్వాదాన్ని చూడలేవు. దేవుడు చెప్పిన చోటుకి వెళ్తేనే, దేవుడు చెప్పింది చేస్తేనే నువ్వు ఆశీర్వదించబడతావు, వర్ధిల్లుతావు. ఈ విషయాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తూ.